హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 27వ తేదీ మే నెల 2024న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు చాలామంది రైతు సోదరులు, అంటే మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి. సో మీకు కూడా ఏవైనా డౌట్స్ ఉంటే ఈరోజు సాయంత్రం 8 గంటలకు మన ఛానల్లో లైవ్ ఉంటుంది. ఆ లైవ్లో మీరు కూడా పాల్గొని మీకు ఉన్న సందేహాలను ఆ లైవ్లో అడిగితే నేను అప్పటికప్పుడే మీకు ఆన్సర్ అనేది ఇస్తుంటాను. సో ఈరోజు సాయంత్రం 8 గంటలకు మర్చిపోకండి. అలాగే ఆ లైవ్ లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా నా ఛానల్లో పైన చూస్తే మీకు లైవ్లో అనేసి ఆప్షన్లోకి వెళ్తే కనిపిస్తుంది. సో ఆ లింక్ మీద క్లిక్ చేస్తే పైన నోటిఫై అనేసి ఆప్షన్ కూడా ఉంటుంది, నోటిఫై మీ అని. నోటిఫై మీ మీద మీరు క్లిక్ చేస్తే లైవ్ అవ్వడానికి 10 మినిట్స్ ముందే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి వస్తారని, మీతో నాకు కూడా మాట్లాడాలనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. సో లైవ్లో కలుద్దాం, ఎవరు కూడా మిస్ అవ్వకండి ఈరోజు సాయంత్రం 8 గంటలకు. సో ఇక ఈరోజు ధరలు తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం 24 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 6040, మధ్య ధర 6470, గరిష్ట ధర 6700. ఆముదాలు మొత్తం 9 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5279, మధ్య ధర 5299, గరిష్ట ధర 5312. మొక్కజొన్నలు మొత్తం 8 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1840, మధ్య ధర 1840, గరిష్ట ధర 1840. కందులు మొత్తం 71 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5596, మధ్య ధర 12,069, గరిష్ట ధర 12,309. శనగలు మొత్తం 15 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5618, మధ్య ధర 5870, గరిష్ట ధర 6699. ఎండుమిరపకాయలు మొత్తం 28 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3299, మధ్య ధర 9999, గరిష్ట ధర 15,222. కొర్రలు మొత్తం 14 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4729, మధ్య ధర 4849, గరిష్ట ధర 4849. మినుములు మొత్తం 2 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5196, మధ్య ధర 5196, గరిష్ట ధర 9419.
ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి Mana Raithu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈరోజు సాయంత్రం జరిగే లైవ్ ప్రోగ్రాంలో అందరూ కూడా తప్పక పాల్గొనండి. Thank you so much for watching this video. అలాగే ఇతర రైతు సోదరులకు కూడా ఆ లైవ్ లింక్ని షేర్ చేయగలరు.